హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో ఏమిటంటే చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేయడం చూపిస్తున్నాను. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. రథసప్తమి నాడు సూర్యభగవాన్ని పూజిస్తాము. ఆ స్వామివారు 7 గుర్రాల మీద పయనిస్తారు కాబట్టి ఆ 7 గుర్రాలు ప్రతీకగా 7 చిక్కుడుకాయలతో రథాన్ని అయితే చేసుకుంటాము. ముందుగా అయితే 7 చిక్కుడుకాయలను తీసుకోవాలి. టూత్పిక్స్ కూడా తీసుకోవాలి. అది ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా 2 చిక్కుడుకాయలు అయితే తీసుకోవాలి. తీసుకుని ఒకేలాంటి సైజులో ఉన్నవి తీసుకోవాలి. ఒక టూత్పిక్ తీసుకుని ఆ రెండింటిని అయితే జాయిన్ చేయాలి. చివరి వైపు ఇటొకటి అటొకటి కలిపి ఒక టూత్పిక్కి అటు ఇటు చివర్లు ఉంటాయి కదా, చివర్లకి 2 చిక్కుడుకాయలను అయితే ఇలా జాయిన్ చేయాలి వీడియోలో చూపించిన విధంగా. అదేవిధంగా ఇంకొక వైపు కూడా టూత్పిక్తో జాయిన్ చేయాలి. ఇలా అయితే కిందన బేస్ అయితే రెడీ అవుతుంది. ముందులాగే 2 చిక్కుడుకాయలకి టూత్పిక్తో అయితే ఈ విధంగా అయితే ఇంకొకటి కూడా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన తర్వాత మరొక 4 టూత్పిక్లు తీసుకుని ముందుగా జాయిన్ చేసిన దానికి 4 మూలల 4 టూత్పిక్స్ అయితే పెట్టాలి. ముందుగా 2 చిక్కుడుకాయలకి టూత్పిక్స్ గుచ్చాం కదా, దాన్ని అయితే దీనిపైన అయితే గుచ్చాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా 4 మూలల 4 వైపులా 4 టూత్పిక్లతో ఈ చిక్కుడుకాయలను అయితే దానికైతే గుచ్చాలి వీడియోలో చూపించిన విధంగా.
మరొక 3 చిక్కుడుకాయలు తీసుకోవాలి. 3 సమానంగా ఉండాలి.
దానిపైన అయితే ఒక టూత్పిక్తో మొత్తం జాయిన్ చేయాలి. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఒక్కొక్క చిక్కుడుకాయని ఇవో వీడియోలో చూపించిన విధంగా చిన్న టూత్పిక్ సహాయంతో మొత్తానికైతే గుచ్చాలి. చూడండి, రెండైతే ఒకవైపు, ఒకటైతే ఒకవైపు గుచ్చాలి, మూడు వైపులా. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను, ఆ విధంగా అయితే గుచ్చాలి. ఇలా ఈ విధంగా అయితే రథాన్ని అయితే తయారు చేసుకోవాలి. చూడండి రథం ఎంత బాగుందో. ఫస్ట్ టైం అయితే నేను తయారు చేశాను. రథం అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా రథం పెట్టి మీరు పూజ చేస్తారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. ఇంతకీ నా రథం ఎలాగుందన్నది కూడా చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.